ఈ నిబంధన పెట్టేటప్పుడు కొంత చర్చ జరిగింది. ఫీజు మాఫీ చేయాలనో లేదా కొన్ననాటి ఫీజే ఉంచాలని. మిస్యూజ్ కాకుండా ఉండాలి అంటే కొంతమంది ఏమవుతుంది, ఈ మధ్య కాలంలో కొనుగోలు చేసి కూడా పాత డేట్లతోటి సాదాబైనామా క్రమబద్ధీకరణ పెట్టుకున్నట్లయితే స్టాంప్ డ్యూటీ రిజిస్టర్ ఫీజు నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో క్రమబద్ధీకరణ చేసే నాటికి ఆ భూమి మార్కెట్ విలువ ప్రకారం ఎంత స్టాంప్ డ్యూటీ, ఎంత రిజిస్ట్రేషన్ ఫీ కట్టాలో అది కట్టాలని నిబంధన పెట్టడం జరిగింది. దాంట్లో ఈ నిబంధన రూల్స్లో ఉంటుంది. దీంతో పాటుగా రెండో నిబంధన ఏంటంటే ఆ భూమి ఏదైతే సాదా బైనామా ద్వారా కొన్న భూమి ఉంటుందో గడిచిన పన్నెండు సంవత్సరాలుగా కొనుగోలు చేసిన వ్యక్తి లేదా వాళ్ళ కుటుంబం అనుభవంలో ఉండాలి. ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళ అనుభవంలో ఆ భూమి ఉండాలి. ఇది రెండో నిబంధన. ఇక మూడోది ఏంటంటే విచారణ చేసే అధికారి ఆర్డీఓ. ఆర్డీఓ ఏం చేయాలి? నోటీసులు జారీ చేయాలి. అమ్మిన ఆయనకి, కొనుగోలు చేసిన వ్యక్తికి నోటీసు జారీ చేయాలి. అమ్మిన విషయము కొన్న విషయం నిర్ధారణ చేసుకోవాలి. ఎవరు అనుభవంలో ఉందో నిర్ధారణ చేసుకోవాలి. అమ్మిన వ్యక్తి నుంచి ఆధారాలు ఏముంటే స్వీకరించాలి, ఆయన అభ్యంతరాలు ఏముంటే తీసుకోవాలి. కొనుగోలు చేసిన వ్యక్తి కూడా అఫిడవిట్ జారీ, అఫిడవిట్ మీద నేను పలానా భూమి కొన్నాను, ఇంతకాలంగా అనుభవంలో ఉన్నాను, ఒక అఫిడవిట్ కూడా సమర్పించాల్సి వస్తుంది. వీటి ఆధారంగా ఆర్డీఓలు నిర్ణయం తీసుకొని ఒక ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. ఫీజు చెల్లించిన తర్వాత భూభారతిలో నమోదు చేసి కొనుగోలు చేసిన వ్యక్తికి పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ జారీ చేయాలి అని చెప్పి సెక్షన్ ఆరు భూభారతి చట్టము రూల్లో ఉన్న రూల్ ఆరు కూడా ఈ మాటే చెప్తుంది.